Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో డబుల్ పెన్షన్లను అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్త విడుదల చేశారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మండలి శాఖ. మనకి ఈరోజు చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా అధికారిక ప్రకటన కూడా చేయడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు విషయంపై పంపిణీ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అనేది విడుదల చేశారు. అదేవిధంగా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది ఎవరికైతే కట్ కావడం అయితే జరిగిందో కట్ అయిన పెన్షన్లు కూడా పంపిణీ చేస్తామని అయితే జమ చేస్తామని అయితే మనకి మంత్రి సీతక్క విడుదల చేయడం అయితే జరిగింది నోటీస్ బోర్డు విడుదల విడుదల. అదేవిధంగా మనకి ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు మనకి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ కొత్త పెన్షన్లకు పన్నెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది తీసుకోవడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త పెన్షన్లకు ఏమాత్రం లేట్ చేయకుండా వీలైనంత తొందరలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మనకి పన్నెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మహిళలకు సంబంధించిన ఇరవై వందల రూపాయలు ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు అప్డేట్స్ అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి ఎవరైతే వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు, ఒంటరి మహిళలు, బీదలు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, పెలేరియా, డలే మలేరియా బాధితులు కానీ ఇక ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు, వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్స్ అనేది అర్థమవుతుంది. ఇక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో తెలంగాణ కొత్త పెన్షన్లకు మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక వీళ్ళందరికీ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో కానీ మనకి జమ చేస్తున్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. ఇక ఇదివరకు తంబు అంటే ఫింగర్ ప్రింట్ ద్వారానైతే పెన్షన్లు అనేది ఇచ్చేవారు. సో ఇక ఈ రోజు నుంచి ఆ పథకాన్ని అనేది అంటే ఆ టెక్నిక్ అనేది తీసివేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి నుంచి ఫేస్ రికగ్నిషన్, అదేవిధంగా కండ్ల ద్వారా స్కానింగ్ చేసి మీకైతే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. ఎందుకంటే ఎవరైతే వృద్ధులు ముడతల కారణంగాను వాళ్ళకి ఏలు ముద్రలు అనేది పడకపోవడం ద్వారా ఈ టెక్నాలజీ అనేది ఉపయోగిస్తున్నారు. ఇక ఈ టెక్నాలజీని మనకి ఈ రోజు నుంచి అమల్లోకి తేవడానికి ప్రయత్నిస్తున్నారని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ టెక్నాలజీ ద్వారా చాలామంది పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి మంచిగా అవుతుందని అయితే తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు వేరే వేరే ఊర్లో ఉన్నా కూడా ఇంటి దగ్గర నుంచే ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అప్డేట్ అనేది చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని చూసుకున్నట్లయితే అన్ని జిల్లాలలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. పాత పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు ఇప్పటివరకు జమ కాని వారి ఖాతాలలో. ఇక కొన్ని గ్రామాలలో మనకి ఈ నెల పెన్షన్లు, ఏప్రిల్ నెల పెన్షన్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అన్ని గ్రామాలలో చూసే వరకు ఈ నెల చివరి వారం వరకు సమయం అనేది పట్టవచ్చు అని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మనకి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.